ఇవాళ ఎన్ని ఇబ్బందులు వచ్చినా కూడా తట్టుకొని 5 ఏళ్ళు మనం ఈ దుర్మార్గుడి మీద, ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మీద, ఆనాటి ఆ వైసీపీ పరిపాలన మీద పోరాటాలు చేసి మనం రాజధానిని కాపాడుకున్నాం, రాజధాని నిలబెట్టుకున్నాం. ఇవాళ 53,000 కోట్లు పనులు జరుగుతుంటే తట్టుకోలేక జగన్మోహన్ రెడ్డి ఈ విష ప్రచారాన్ని, ఈ అంబటి రాంబాబు లాంటి వ్యక్తులు నోటి దూలగా ఇంకా అమరావతి మీద విషం చిమ్ముతూ రాజధాని మునుగుద్దనో, నీళ్ళు వస్తాయనో, లిఫ్ట్తో ఎత్తిపోస్తున్నారనో ఈ తప్పుడు కోతలన్నీ కూడా కోస్తూ ఉన్నారు. అటు కన్నబాబు కావచ్చు, ఇటు రాంబాబు కావచ్చు, అట్లాగే జగన్మోహన్ రెడ్డి పత్రిక కావచ్చు, అట్లాగే వైసీపీ నాయకులు కావచ్చు, ఇవి విష ప్రచారాలన్నీ కూడా పనిచేస్తూ ఉన్న అక్కడ అధికారుల్ని స్థైర్యం దెబ్బతీయాలని, లేకపోతే ప్రతిరోజు కూడా విష ప్రచారం చేసి ఎదురుదాడి చేయించాలని కానీ ఇట్లా రకరకాలుగా చాలామందితో ఈ కుట్రలో కుతంత్రాలకి పాల్పడుతూ ఉన్నాడు.